మహాగణపతయే నమః. మహాగణపతయే నమః. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
జగాలు ఏలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా,
శరణు గణేశ శరణాలయ్య.
పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా,
శరణు గణేశ శరణాలయ్య.
స్వామి పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
మకర జ్యోతి సంబారాల్ల సేవలు పూజలు చెయ్యంగా, ముసి ముసి నవ్వుల మోహిని బాలుడు నీతో ముచ్చటలాడంగా.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్యా శరణు గణేశ శరణాలయ్యా. కాణిపాక మందు బావిలోన ఉడితివయ్యా,
శరణు గణేశ శరణాలయ్య.
స్వామి శ్రీశైల కొండల్లోన సాక్షిమైనవయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
కాణిపాక మందు బావిలోన పుడితివయ్యా,
శరణు గణేశ శరణాలయ్య.
స్వామి శ్రీశైల కొండల్లోన సాక్షివైనవయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
ఆది పూజల నా స్వామి వందనాలు గణపయ్యా, ఆ పదమొక్కుల వాడ మూషిక వాహనమెక్కి రావయ్యా.
జగాలు ఏలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
స్వామి ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
అయ్యా ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
ఏకాదంత గణనాథ శివ గౌరీ తనయ రావయ్యా, సిద్ధి బుద్ధి విఘ్నేశ మా విఘ్నాలన్నీ బాపయ్యా.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
ముజ్జగాలు ఏలే కన్నె మూల గణపయ్యా శరణు గణేశ శరణాలయ్యా.
శరణు గణేశ శరణాలయ్య. శరణు గణేశ శరణాలయ్య. శరణు గణేశ శరణాలయ్య.
మహాగణపతయే నమః. మహాగణపతయే నమః. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
ముజ్జగాలు ఏలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
జగాలు ఏలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
JAGTIAL పట్టణ ప్రజలకు అండ్ Acnchannel ప్రేక్షకులకు అందరికీ కూడా పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలతోటి తెలియజేయ విషయం ఏంటంటే, పర్యావరణ పరిరక్షణ, ప్రకృతి సౌందర్యం కాపాడాలనే ఒక సదుద్దేశంతో పదమూడు సంవత్సరాల క్రితం ధనలక్ష్మి ట్రేడర్స్ భాగస్వాములైనటువంటి సంజయ్ అండ్ సంతోష్ ఇరువురు కలిసి ఒక మంచి ఆలోచనతోటి మట్టి గణపతుల ఉచిత పంపిణీ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం చేపట్టడం జరుగుతుంది ఇదే ప్రాంగణం లోపల. ఈ పర్యాయము సంజయ్ మన శివవీధి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షునిగా కూడా బాధ్యతలు నిర్వర్తిస్తున్న తరుణం లోపల మరి ఈ మట్టి గణపతుల పంపిణీ అనేది కేవలం ఒక ఆధ్యాత్మికంగానే కాకుండా ప్రజలను ప్రకృతి సౌందర్యం పట్ల, పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించడంకు కృషి చేయడం లోపల భాగంగానే ఈ కార్యక్రమం చేపడుతుందని గమనించి, ఇది వస్తువు చిన్నదా పెద్ద అన్నది కాదు, మనం స్వామివారిని సర్వ విఘ్నాలు తొలగాలని ఏ విధంగా కోరుకుంటామో మరి ఈ సంవత్సరం అంతా కూడా ఎలాంటి విఘ్నాలు లేకుండా వారి ఇరువురు భాగస్వాముల కూడా వ్యాపార వృద్ధి చెందాలని మరియు ఇట్టి అవకాశం కల్పించిన మరి నిర్వాహకులకు మరి యజమానులకు కృతజ్ఞతలు.
ఈరోజు శివవీధి ఆర్యవైశ్య సంఘం మరియు ధనలక్ష్మి ట్రేడర్స్ వారి సౌజన్యంతో మట్టి వినాయకుల పంపిణీ చేయడం జరుగుతుందండి. గత పదమూడు సంవత్సరాలుగా మేము ఇది నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నాము. పర్యావరణము, సంఘ శ్రేయస్సు కోసం మేము ఈ కార్యక్రమం చేస్తున్నామండి. మీ సహకారం ఎప్పుడు ముందు ముందు కూడా మాకు ఉండాలని, ఇట్లాంటి మంచి కార్యక్రమాలతో మేము ముందటికి వస్తామని సెలవు తీసుకుంటున్నాను. జై వాసవి మాత, జై హింద్.